నమస్కారం, welcome to 108 News Telugu. నా పేరు గ్రేసి. ముందుగా బులెటిన్ లో హెడ్లైన్స్. హైదరాబాద్‌లో గోల్కొండ బోనాలు ప్రారంభం. ఉదయం నుంచే పోటెత్తిన భక్తులు. నేడు పూరి జగన్నాథుడి రథయాత్ర. తొలిసారి ఒకే రోజు మూడు యాత్రలు. టీమిండియా క్రీడాకారులకు ఘన స్వాగతం. వేదిక పైకి పిలిచి నీతా అంబానీ ప్రశంసలు. బ్రిటన్ ఎన్నికల్లో రిషి సునాక్ ఓటమి వ్యక్తం చేస్తూ రాహుల్ గాంధీ లేఖ. హైదరాబాద్‌లో గోల్కొండ జగదాంబిక మహంకాళి అమ్మవారి బోనాలు ప్రారంభమయ్యాయి. ఉదయం నుంచే బోనాల పండుగకు భక్తులు పోటెత్తారు. తెల్లవారుజామున 5:30 గంటలకు రెండు పచ్చి కుండలతో వచ్చిన కుల వృత్తుల నాయకుడు శంకర్ అమ్మవారికి బోనం సమర్పించారు. నేడు సమర్పించే తొలి బోనానికి దాదాపు 1,00,000 మంది వరకు భక్తులు వస్తారని అధికారులు అంచనా వేశారు. ఈ నేపథ్యంలో పోలీసులు బందోబస్తు ఏర్పాటు చేశారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అధికారులు పూర్తి స్థాయిలో ఏర్పాట్లు చేశారు. గోల్కొండ కోటలో వైద్య సిబ్బంది సైతం అందుబాటులో ఉంచారు. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పూరి జగన్నాథుడి రథయాత్ర నేడు జరగనుంది. నేటి రథయాత్రకు ఓ ప్రత్యేకత కూడా ఉంది. 1971 తరువాత తొలిసారి ఒకే రోజు జగన్నాథ నవ యవ్వన దర్శనం, నేత్రోత్సవం, రథయాత్ర నిర్వహించనున్నారు. జగన్నాథ బలభద్రస్వామి సుభద్ర సిరి క్షేత్రంలోని రత్న సింహాసనాన్ని వీడి పెంచిన తల్లి గుండిచాదేవి మందిరానికి యాత్రగా చేరుకుంటారు. పూరి జగన్నాథుడి రథయాత్రలో తొలిసారి రాష్ట్రపతి ద్రౌపది ముర్ము పాల్గొననున్నారు. టీమిండియాకు T20 ప్రపంచ కప్ దక్కడంలో కీలకంగా వ్యవహరించిన క్రీడాకారులకు ఘన స్వాగతం లభించింది. రోహిత్ శర్మ, హార్దిక్ పాండ్యా, సూర్యకుమార్లకు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ సంగీత్ వేడుకలో పాల్గొన్నారు. ముఖేష్ అంబానీకి చెందిన ముంబై ఇండియన్స్ IPL జట్టులో ఈ ముగ్గురు ప్రధాన క్రికెటర్లుగా ఉన్నారు. ఈ నేపథ్యంలో ముగ్గురిని వేదికపైకి ఆహ్వానించి ప్రశంసల వర్షం కురిపించారు. కష్టాలు ఎల్లప్పుడూ ఉండవంటూ హార్దిక్ ను చూసి నీతా భావోద్వేగానికి లోనయ్యారు. ఇటీవల జరిగిన బ్రిటన్ ఎన్నికల్లో భారత సంతతి మాజీ ప్రధాని రిషి సునాక్ ఓటమి చెందడంపై భారత లోక్సభ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ విచారం వ్యక్తం చేశారు. ప్రజాస్వామ్యంలో గెలుపోటములు తప్పవని, రెండింటినీ హుందాగా స్వీకరించాలని సూచించారు. ఈ మేరకు రిషి సునాక్ కు ఆయన లేఖ రాశారు. బ్రిటన్ ప్రజలకు రిషి సునాక్ గొప్ప సేవ చేశారని కొనియాడారు. బ్రిటన్ ప్రజల అభ్యున్నతికి ఆయన కట్టుబడి ఉన్నారని ప్రశంసించారు. భారత్ బ్రిటన్ సంబంధాలను బలోపేతం చేసేందుకు రిషి సునాక్ చేసిన కృషికి తానెంతో గౌరవిస్తానని రాహుల్ గాంధీ వ్యాఖ్యానించారు. చూశారుగా, ఇవి ఇవాల్టి బులెటిన్ అప్డేట్స్. మరో బులెటిన్ తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు keep watching 108 News Telugu.